Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ బ్రెడ్తో ఒక మంచి breakfast అండి. బ్రెడ్ అలాగే రవ్వ ఉన్నట్లయితే ఎంతో రుచికరమైన టేస్టీ, పిల్లలు ఎంతో ఇష్టంగా తినాలనిపించే breakfast ని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇవి చాలా బాగుంటాయి. సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీగా చాలా చాలా సూపర్గా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. ఫోర్ బ్రెడ్ స్లైసెస్, అలాగే ఒక కప్పు వరకు రవ్వ తీసుకున్నాను. బాగా పండిన రెండు టమాటాలు, రెండు చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులోనే తీసుకున్న రవ్వ మొత్తాన్ని కూడా బ్రెడ్ ముక్కల పైన పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో వాటర్ని పోయాలి. ఇలా వాటర్ని పోసిన తర్వాత మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా చికెన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చిటికెడంత పసుపు, రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారాన్ని సరి చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ తిక్కుగా ఉన్నట్లయితే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి, లేదు అంటే మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. కొన్ని వాటర్ని పోసి బాగా కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో breakfast మరింత రుచిగా ఉంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన లోతుగా అడుగు మందంగా ఉన్న ఏదైనా ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూను ఆయిల్ వేసిన తర్వాత మనం ఇలా చుట్టూ వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిట లేదా రెండు గరిటెల పిండిని ఇలా ప్యాన్లోకి వేసిన తర్వాత ఆ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి.
కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, పైన పచ్చిదనం అంతా పోయి పిండి మొత్తం ఆరిపోయింది. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దీన్ని డైరెక్ట్గా గరిటెతో కూడా తిప్పుకోవచ్చండి. అలా కష్టంగా ఉన్నట్లయితే ఇలా ప్లేట్లోకి తీసుకొని దాన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత ఇందులో దాని చుట్టూ కూడా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేయడం ద్వారా మనకి ఈ breakfast అనేది చాలా బాగా ఫ్రై అయిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్యాన్పై మూత పెట్టి ఇలా ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తానండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని సెట్ చేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు పిండిని ఇలా ప్యాన్లోకి వేసిన తర్వాత రౌండ్గా వచ్చేలాగా సెట్ చేసుకొని ప్యాన్పై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, పైన పచ్చిదనం అంతా పోయింది. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఒక సైడ్ ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని రెండో వైపు తిరిగి తిప్పేసుకోవాలి. నేనైతే ఇక్కడ గెరిటెతోటే రెండో వైపు తిప్పానండి. రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్యాన్పై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ breakfast అంతా కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటే నోరూరించే, ఎప్పుడెప్పుడు తినాలనిపించే టేస్టీ breakfast రెడీ అయిపోయింది. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా రెడీ చేసుకోండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సూపర్ సాఫ్ట్గా ఉంటాయి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ breakfast రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.